మొదటిది మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వచనంలో యేసు వారు శోధన కొండ మీదకి వెళ్ళారు. రెండవది మత్తయి సువార్త 5వ అధ్యాయం 1వ వచనంలో ప్రభువారు బోధన కొండ మీద ఉన్నారు. మూడవది మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో ప్రార్థనా కొండ మీద ప్రభువారు ఉన్నారు. నాలుగవది మత్తయి సువార్త 17వ అధ్యాయం 1వ వచనంలో రూపాంతర కొండ మీద ప్రభువారు రూపాంతరం చెందుతున్నారు. ఐదవది లూకా సువార్త 22వ అధ్యాయం 39వ వచనంలో శిలువ శ్రమల కంటే ముందుగా వేదన కొండ మీదకి ప్రభువారు వెళ్తూ ఉన్నారు. ఆరవది లూకా సువార్త 23వ అధ్యాయము 33వ వచనంలో సిలువ వేయబడిన మరణపు కొండ అయిన కల్వరి మీదకి ప్రభువారు వెళ్తూ ఉన్నారు. ఏడవది మత్తయి సువార్త 28వ అధ్యాయము 16వ వచనములో ప్రభువారు ఆరోహణ కొండ మీద నుంచి పరలోకానికి ఆరోహణమవుతూ ఉన్నారు. దేవునికే స్తుతి కలుగును గాక, ప్రభువుకే మహిమ కలుగును గాక. ఈ 7 పర్వతాలు కావచ్చు, కొండలు కావచ్చు, వీటిలో ఒక కొండ రూపాంతర కొండ. ప్రియులారా, భౌతికమైన చరిత్రలో 7 కొండలు కూడా 7 పేర్లు కలిగి ఉండవచ్చు, కానీ ప్రభు యేసు క్రీస్తు వారు రూపాంతరం చెందారు కాబట్టి ఆ రూపాంతర అనుభవాన్ని బట్టి ఆ కొండకు రూపాంతర కొండ అనే పేరు వచ్చినది. భౌతికమైన చరిత్రలో మనం ఆలోచన చేసినట్లయితే ఈ రూపాంతరము ప్రభు యేసు క్రీస్తు వారు ఒలీవల కొండపై జరిగినట్టు ఆదిమ క్రైస్తవ సంఘము భావించి ప్రియులారా, అందును బట్టి దేవుణ్ణి స్తుతించారు. తరువాత కాలంలో వచ్చిన శిరోమనబడ్డ భక్తుడు ఈ రూపాంతరము ఒలీవల కొండ మీద కాదు, తాబోరు కొండ మీద జరిగినట్టుగా ప్రియులారా ఆయన ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ ఎక్కువ మంది బైబిల్ పండితులైన వారు విశ్వసించే అంశం ఏంటంటే ఈ రూపాంతరము హెర్మోను కొండ మీద జరిగినట్టుగా ప్రియులారా బైబిల్ పండితుల యొక్క నిర్ధారణ. దీనికి పేతురు భక్తుడు కూడా దాన్ని నిర్ధారణ చేస్తూ ఉన్నట్టుగా పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో ప్రియులారా, ఆ పరిశుద్ధమైన పర్వతము మీద మేము కూడా ఉంటిమని ఆయన చెప్తూ ఉన్నారు. హెర్మోను అనగా అర్థమేంటంటే పరిశుద్ధము, పరిశుద్ధమైనది అని అర్థము. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ హెర్మోను పర్వతానికి 3 శిఖరాలు ఉన్నవి. దీని యొక్క ఎత్తు సముద్ర మట్టము నుంచి 9050 అడుగుల ఎత్తున ఈ పర్వత శిఖరాలు ఉన్నవి. ప్రియులారా, ఒక ప్రశ్న ఆలోచన చేసినట్లయితే ఎందువల్ల యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన రూపాంతరం చెందారు, ఈ కొండ మీదకి ఎందుకు వెళ్ళారు అన్న ప్రశ్న వేసుకున్నట్లయితే దైవ జనాంగమా, ప్రభు యేసుక్రీస్తు వారి సేవా పరిచర్యలో కొన్ని విషయాలకు ఆయన మాట సమాధానం చెప్పారు. మరికొన్ని కార్యాలకు ఆయన మాటతో కాకుండా క్రియ ద్వారా, పని ద్వారా ప్రభువారు సమాధానం చెప్పిన వారై ఉన్నారు. ఈ రూపాంతర కొండ యొక్క అనుభవం కూడా అదే. యేసు ప్రభు వారు ఏర్పాటు చేసుకుని ఉన్న 12 మంది శిష్యులైన వారితో పిల్లలారా, అప్పుడు ప్రభువారు పరిచర్య ప్రారంభించి ఇంచుమించుగా 3 సంవత్సరాల కాలం గతించినది. ఇక అర్ధ సంవత్సరం భౌతికముగా యేసు ప్రభు యొక్క జీవితం ఉండగా, ఈ 3 సంవత్సరాల సేవా సారాంశాన్ని బట్టి యేసు ప్రభు శిష్యులైన వారు ఒక సందిగ్ధతలో ఉన్నారు. వారిలో ఉన్న అనుమానం ఏంటంటే, యేసు క్రీస్తు అను ఈయన, లేక వారు వాళ్ళతో యేసు అను ఈయన దేవుడా లేక మానవుడా? ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలు ఆయన మానవుడు అనడానికి ఆధారంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు వారికి ఆకలి ఉన్నది, దాహం ఉన్నది, నిద్ర ఉన్నది, కన్నీరు ఉన్నది, అలసట ఉన్నది. ప్రియులారా, ఇటువంటి వాటన్నిటిని బట్టి ఒకవేళ ఈయన మానవుడేమో అని అలసలో ఉన్నాడు, సేమ్ అదే సమయంలో ప్రియులారా ఆయన చేసిన కార్యాలు, చనిపోయిన వారిని చేపట్టుకుంటే వారు బ్రతుకుతూ ఉన్నారు. భయంకరమైన తుఫాను మాట చేత గద్దిస్తూ ఉండి నిమ్మలమవుతూ ఉండి ఈయనెవరు అనుకున్న శిష్యులైన వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. భయంకరమైన దురాత్మల మాట చేత వెళ్ళగొడుతూ ఉన్నారు. అద్భుతకరమైన ఆహారాన్ని వేలాది మంది పంచిపెడుతూ ఉండి ఈయన మానవుడు కాదు దేవుడే అని నిర్ధారణకు వచ్చిందా. రెండు తలంపుల మధ్య ఆ యొక్క శిష్యులైన వారు కనబడుతూ ఉండి, నేను మానవుడిగా ఉన్నంత మాత్రాన మానవుడు కాదు, నేను దేవుడి కుమారుణ్ణి, పరలోకము దిగి వచ్చిన దేవుడై ఉన్నాను నిర్ధారణ చేయడానికి.